Vishwak Sen ఇప్పుడు తన కొత్త సినిమా హిట్ మెట్టెక్కేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. శ్రీ విష్ణు కూడా అదే పనిలో ఉన్నాడు. అయితే ఈసారి వీళ్ళు చేసిన ప్రయోగాలు మాత్రం వీళ్ళ తలరాతల్నే మార్చిపోతున్నాయట. కెరీర్లోనే చాలా క్రూషియల్ స్టేజ్లో ఈ ఇద్దరు హీరోలు ఉన్నారట. అదెలా? Take a look.
అశోకవనంలో అర్జున కళ్యాణం, భళా తందనానా మూవీల సందడి మొదలైంది. ఈ రెండు సినిమాలతో ఇద్దరు హీరోల ఫేట్ మారబోతోంది. ఇద్దరికీ ఈసారి చేసిన ప్రయోగం క్రూషియల్ గా మారుతోంది. విశ్వక్సేన్ కి ఎన్ని హిట్లొచ్చినా ఫ్లాపులొచ్చినా మార్కెట్లో తన జోరు తగ్గలేదు. అదే సాలిడ్ బ్లాక్ బస్టర్ పడితే లెక్క మారే ఛాన్స్ ఉంది. ట్రైలర్ కి వచ్చిన రెస్పాన్స్ వల్లే ఈ సినిమా దుమ్ము దులిపే అవకాశం ఉందంటున్నారు. విశ్వక్సేన్ కి యూత్ లో మతిపోయే రేంజ్ లో ఫాలోయింగ్ ఉంది. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గరవ్వలేకపోయాడు. ఇప్పుడు అందులో భాగంగానే అశోకవనంలో అర్జున కళ్యాణంతో ఫ్యామిలీ ఆడియన్స్ నే టార్గెట్ చేసుకున్నాడు. శ్రీ విష్ణు నటుడిగా మంచి గుర్తింపుని, సక్సెస్ రేట్ ని సొంతం చేసుకున్నాడు. వరుస హిట్లతో మంచి ఊపు మీదున్నాడు. అలాంటి టైంలో మొన్న మధ్య చేసిన చిన్న ప్రయోగం గాలి సంపత్తో పంచపడింది. కానీ అర్జున ఫాల్గునాతో సీన్ మారింది. మార్కెట్ స్థిరపడే టైంలో వరుసగా రెండు హిట్లు పడిన శ్రీ విష్ణు లెక్క మారుతోంది. అందుకే అర్జున ఫాల్గుణ హిట్ తర్వాత భలా తందనానా అంటూ దండెత్తాడు. ఫేట్ మార్చుకునే పనిలో ఉన్నాడు.